రాష్ట్రంలో అభివృద్ధి పేరుతోటి వేలాది ఎకరాలని రైతుల నుంచి మంచి పంటలు పండే ప్రాంతంతో సహా బలవంతంగా ఇష్టం లేకపోయినా సరే లాక్కొని పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి కేటాయిస్తున్నారు. లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తామని ఆశలు పెడుతున్నారు. కానీ ఈరోజు రాష్ట్రంలో మొత్తం గత 25 సంవత్సరాల్లో ఈ అభివృద్ధి వ్యూహాలు, విజన్ 2020లు, విజన్ 47లు రకరకాల పేర్లతోటి 1,48,000 ఎకరాలు ప్రభుత్వం ఏపీఐఎస్ ద్వారా సేకరిస్తే ఎస్సీజెడ్లకు కానీ, గ్రోత్ సెంటర్లకు కానీ, కారిడార్లకు కానీ ఏదో ఒక పేరుతోటి కేటాయిస్తే 1,00,000 ఎకరాలు వివిధ సంస్థలకు కేటాయించారు. 44,000 ఎకరాలు ఇప్పటికి కూడా ఖాళీగా ఉంది ఈ 25 ఏళ్లలో. ఈ కేటాయించిన 1,00,000 ఎకరాల్లో 20% పొలంలో కూడా, అంటే భూమిలో కూడా పరిశ్రమలు పెట్టలేదు. అత్యధిక భాగం చేతులు మారుతున్నాయి, బ్యాంకుల నుంచి రుణాలు తెచ్చుకుంటున్నారు, దాన్ని ఎగ్గొట్టేస్తున్నారు, రుణాలు ఎగ్గొట్టేస్తున్నారు. చివరికి ఆ సేకరించిన భూములు వ్యవసాయం లేదు, పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు, మొత్తం రియల్ ఎస్టేట్ కింద మార్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు నడుస్తున్నటువంటి చరిత్ర అభివృద్ధి పేరుతో భూములు తీసుకొని రియల్ ఎస్టేట్గా మార్చడానికి ప్రయత్నం జరుగుతున్నది. రెండోది, ఇది కార్పొరేట్ కంపెనీలు కేటాయిస్తున్నారు. ఈ కార్పొరేట్ కంపెనీలు అన్నింటిలో కూడా మన బడా బడా రాజకీయ నాయకుల యొక్క వాటాలు, బెనామీలుగాను వాటాలు ఉన్నాయి. వాళ్ళు లాభపడుతున్నారు, వాళ్ళ కోసమే భూములు ఈ రకంగా కేటాయిస్తూ ఉన్నారు. విదేశీ పెట్టుబడులు అన్నాయి ఎన్ని వచ్చినాయి ఈ 25 ఏళ్ళలో? విదేశీ పెట్టుబడులు ఎన్ని వచ్చినాయి? తిరుగుతూ ఉన్నారు, దేశ దేశాలు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మొత్తం కేటాయించిన భూములు ఎంత, అందులో పెట్టిన పరిశ్రమలు ఎన్ని, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చిన చోట స్థానికులకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు బయట వాళ్ళు కాకుండా, ఈ వివరాలన్నిటితోటి రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవాలు చెప్పాలి. ఉదాహరణకి ఇప్పుడు కాళహస్తి దగ్గర తిరుపతి జిల్లాలో మన్నవరం అనే చోట బెల్ కోసం దాదాపు 500 ఎకరాలు తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ భూములు వెనక్కి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఆడ ఫ్యాక్టరీ పెట్టలేదు, చిన్న యూనిట్ పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు 4,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు రావాలి. ఎందుకు ఇవ్వలేదు సెంట్రల్ గవర్నమెంట్? modi ప్రభుత్వం చేసిన వాగ్దానం వచ్చి విజిట్ చేసి కూడా పెడతా ఉన్నారు, పెట్టలేదు. పక్కనే నెల్లూరు జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ 150 ఎకరాలు మూతేశారు. ఇప్పుడు దాన్ని మేము తీసుకుంటాం ఏపీఐఐసీ అంటున్నారు, పరిశ్రమ పెడతా అంటున్నారు. ఏ పరిశ్రమ పెడతారో చెప్పరు, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారో చెప్పరు. దానికి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కన్నుపడింది. దాన్ని ఎట్లా ఒకళ్ళు కాజేయాలని రైతులు ప్రతిఘటిస్తూ ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ కాదా? షుగర్ ఫ్యాక్టరీని మూసేసి ఏ ఫ్యాక్టరీ ఏం పెడతారు? ఎవరికి ఉద్యోగాలు ఇస్తారు? ఆడ కార్మికులకు 30 కోట్లు బకాయిలు ఉన్నాయి, అవి ఎవరు జీతభత్యాలు, వాళ్ళు కడుపు కాలుతా ఉన్నది.
అలాగే మనకి ఇక్కడే ఈ ప్రకాశం, బాపట్ల ఈ జిల్లాలో వాన్పిక్ అడ్రస్ లేకుండా పోయింది, లేపాక్షి అడ్రస్ లేదు, కాకినాడ SEZ address లేదు. ఇప్పుడు నక్కపల్లి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ అని చెప్పి 5,000 ఎకరాలు తీసుకొని అందులో ఇప్పుడు 2,000 ఎకరాలు బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి, మిగతా 3,000 మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి ఇస్తా ఉంటున్నారు. అంటే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి చౌకగా భూములకి సేకరించడం ఏమిటి, ఖాళీగా పెట్టడం ఏమిటి, ఏ ఫ్యాక్టరీ రాకపోవటం ఏమిటి, ఇప్పుడు మళ్ళీ మిట్టలకి ఇస్తామంటాం ఏమిటి? మిట్టలకి ఎందుకు ఇస్తారు? విశాఖ స్టీల్ ప్లాంట్ని మూతేయటానికి. విశాఖ స్టీల్ ప్లాంట్లో 30,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళని ఇళ్లకు పంపించి 20,000 మందికి ఉద్యోగాలు ఇస్తారట ఇక్కడ మిట్టలు. అంటే ఏమిటిది? ఇదేనా ఉపాధి కల్పించే మార్గం అని చెప్పి అంటున్నాను. అందుకని దీని మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దానికి మొత్తం వాస్తవాలతో సహా శ్వేతపత్రం ప్రకటించాలి. భవిష్యత్తులో ల్యాండ్ అలాట్మెంట్స్ వేటికైనా సరే ఒక న్యాయ విచారణ కమిటీని పెట్టి ఆ కమిటీ స్క్రూటినీ తర్వాతే భూమి కేటాయించాలి తప్ప ప్రభుత్వం యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఇష్టానుసారంగా ఈ కార్పొరేట్ కంపెనీలకి, రాజకీయ నాయకులు బెనామీలుగా ఉండే కంపెనీలు కేటాయించడానికి లేదు. ఇట్లా కేటాయిస్తే అటు వ్యవసాయం దెబ్బతింటుంది, ఇటు పరిశ్రమల అభివృద్ధి కావు, రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. విజన్ల తర్వాత సంగతి, రాష్ట్రం అభివృద్ధి అయ్యేటువంటిది కూడా మనకి కనిపించదు. ఇప్పుడు ఈ జిల్లాలో తీసుకుంటే ఈ జిల్లా మరీ అధ్వానంగా ఉంది. ప్రకాశం జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా. ఈ జిల్లా అనేది ఉద్ధరిస్తామని చెబుతూనే ఉన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి మన బడ్జెట్ స్పీచ్లో కూడా చెప్పింది వెనకబడిన ప్రాంతం కింద గుర్తిస్తున్నామని చెప్పని. ఏమి ఉద్ధరించారు? ఈ జిల్లాను ఉద్ధరించింది ఏమిటి? ఇప్పుడు విజన్ 47 పేరుతో అన్ని జిల్లాలకి విజన్ డాక్యుమెంట్లు, స్వర్ణాంధ్ర ప్రకాశం విజన్, స్వర్ణాంధ్ర నెల్లూరు విజన్, ఇట్లా విజన్లు తయారవుతూ ఉన్నాయి. ఈ జిల్లా పరిస్థితి చూసుకుంటే ఇక్కడ మనకి నిమ్స్ పేరుతోటి పామూరు దగ్గర 2,000 ఎకరాలు సేకరించారు. మొత్తం 7,000 ఎకరాలు అని చెప్పి 2,000 ఎకరాలు సేకరించి ఇప్పుడు సేకరించి 14 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఒక్క పరిశ్రమ పెట్టలే, ఒక ఉపాధి లేదు, ఒక్క పరిశ్రమ లేదు, ఒక ఉపాధి లేదు. 2,000 ఎకరాలు సేకరించారు. ఏం అభివృద్ధి ఏమిటి? చెప్పిన మాటకి చేసిన పనికి ఏమైనా సంబంధం ఉందని అడుగుతున్నాం మేము. అలాగే బయోగ్యాస్ ప్లాంట్కి ఇప్పుడు తీసుకుంటున్నారు. రిలయన్స్ టాప్ కంపెనీ దేశంలోనే. ఇప్పుడు 400 ఎకరాలు పీసీపల్లిలో మొదటి దశలో తీసుకున్నారు. 6,000 ఉద్యోగాలు వస్తాయని లోకేష్ వచ్చి ప్రారంభించి ప్రకటించిపోయాడు. యాక్చువల్గా ఎన్ని వస్తాయి ఉద్యోగాలు? ఆడ బయోగ్యాస్ ప్లాంట్ పెడితే 70 స్కిల్డ్, 100 అన్స్కిల్డ్ ఉద్యోగాలు మాత్రమే వస్తాయి. రైతులకి 31,000 లీజు ఇస్తారట, దీర్ఘకాలం లీజు. ఇక ఆ భూములు రైతుల చేతులు జారిపోయినట్టే. దాని మీద వచ్చే లాభం ఎంత, రైతులకి ఇచ్చే లీజు ఎంత? లాభాన్ని బట్టి లీజు ఇస్తారా, వచ్చే ఆదాయాన్ని బట్టి లీజు ఇస్తారా, లేకపోతే ఖాళీగా ఉంది కాబట్టి మీకు ఇచ్చిందే ఒక గొప్ప, ఇచ్చింది తీసుకొని సంతృప్తి పడండి అని చెప్పి మోసం చేస్తారా? ఇప్పుడు మన దగ్గర ఇక్కడ కౌలుకి ఇస్తే వరికి ఒక రకం ఉంటుంది, చెరుకు ఒక రకం ఉంటుంది, పొగాకు ఒక రకం ఉంటుంది, పత్తికి ఒక రకం ఉంటుంది, మిర్చికి ఒక రకం ఉంటుంది. పంటను బట్టి, పంట మీద వచ్చే లాభాన్ని బట్టి లీజు ఉంటుంది. మరి ఈ బయోగ్యాస్ ప్లాంట్లో ఎంత లాభం వస్తుంది ఆ లెక్కలు చెప్పాలి ప్రజలకి.
ఒక్కొక్క ఎకరా మీద 5-6 లక్షల రూపాయలు బయోగ్యాస్ ద్వారా వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇచ్చేది 30,000 రైతులకి. భూమి కలిగిన వాళ్ళకి అసలు వాటా ఇవ్వాలి, వచ్చే లాభాల్లో వాళ్ళకి వాటా ఇవ్వాలి, లీజు పెంచాలి, భూమి గ్యారెంటీ. అసలు లీజు యాక్ట్ లేదు. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఉంది, ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ఉంది, ల్యాండ్ లీజింగ్ యాక్ట్ లేదు. మరి ఏ చట్ట ప్రకారం రేపు పొద్దున్న రైతుల భూములు మా భూములు మాకు ఇవ్వాలంటే ఇవ్వనంటే కంపెనీ ఏం చేసి లేదు, ఢిల్లీ కోర్టుకో బొంబాయి కోర్టుకో పోవాలి, ఎవరు తిరిగి చేస్తాడు? అందుకని మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ల మయం చేయటానికి, వాళ్ళ పరం చేయటానికి దీన్ని అభివృద్ధి అనేటువంటి ఒక అందమైన అబద్ధాన్ని చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారు. అందుకని దీనికి సంబంధించి పూర్తి వాస్తవాలు బయోగ్యాస్ ప్లాంట్లో రైతులకి లీజుకు సంబంధించిన గ్యారెంటీలు చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఇక్కడ మన గ్రానైట్ ఉంది. ఇప్పుడు మార్కాపురంలో పలకల ఫ్యాక్టరీ, ఇప్పుడు దాదాపు 10,000 మంది పనిచేసే మార్కాపురం పలకల ఫ్యాక్టరీలో ఒక 1000 మందే పనిచేస్తున్నారు. ఇప్పుడు క్వారీల్లో కానీ పరిశ్రమలో కానీ 1000 మంది, 10,000 మంది చేసేవాడు 1000 మంది. ఎందుకని కేంద్ర ప్రభుత్వం దీని మీద 25% GST వేసింది. 25% పలకలు ఏమిటి, దానికి ఉన్న వ్యాపారం ఎంత, దానికి వచ్చే లాభం ఎంత, 28% GST ఏమిటి? మతుండే వాళ్ళు చేసే పనేనా? మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క అసమర్థ విధానాల వల్ల ఇది మూతపడిపోయే పరిస్థితి వచ్చేసింది. మొత్తం 10,000 9,000 మందికి ఉపాధి లేకుండా పోయింది. మీరు ఇచ్చే ఉద్యోగాలన్నీ, ఉన్న ఊడగొడుతున్న ఉద్యోగాలన్నీ. ఇప్పుడు గ్రానైట్ మనకి చీమకుర్తి గ్రానైట్లో సగానికి సగం ఎక్స్పోర్ట్ పడిపోయింది. కారణం ఏంటంటే అమెరికా వాళ్ళు ఇప్పుడు టారిఫ్ పెట్టి చైనాకు పోవటానికి లేదు, ఒత్తిడి. ఈడ సగం చైనాకు పోతుంది. ఇప్పుడు చైనా దిగుమతులు ఆగిపోయినాయి, ఎగుమతులు ఆగిపోయినాయి. ఇప్పుడు పాలిషింగ్ యూనిట్లో మూతపడిపోయినాయి సగానికి సగం, వర్కర్స్ సంఖ్య తగ్గిపోయింది. ఇంత పెద్ద ప్రఖ్యాతమైనటువంటి మన చీమకుర్తి గ్రానైట్ ఇదే మన పాలపుంతలాంటి ఇదే సంక్షోభాలు ఉంటే వీళ్ళు అభివృద్ధి చేసేది ఏమిటని చెప్పి అడుగుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు గ్రోత్ సెంటర్లో అక్కడ కూడా చాలా చిన్న చిన్న పరిశ్రమలు చాలా మూతపడిపోతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఆక్వా ఈ జిల్లాలో ఇప్పుడు సింగరాయకొండ, కొత్తపట్నం మొత్తం సముద్ర తీర ప్రాంతంలో ఆక్వా ఉంది. ఈ ఆక్వా ఇప్పుడు సంక్షోభంలో పోతుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడు, modi మాట్లాడు, అమెరికా వాళ్ళు బూతులు తిడతాడు ప్రెసిడెంట్. అసలు మానవత్వం అసలు రాశి వికృతంగా అసహ్యకరమైన రీతిలో మనం మాట్లాడటానికి వీళ్ళు, మన నోటితో మనం ఉచ్చరించడానికి వీళ్ళని బూతులు మాట్లాడుతుంటే నోరు మెదపడు modi. ఆక్వా రంగాన్ని ఆదుకుంటానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపరు, అవన్నీ వాళ్ళు చూసుకుంటారు అంటారు. ఎందుకు ఈ లొంగుబాటు? సిగ్గులేని తరంగా భారతీయులు మన భారతీయుల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు. ఎదుర్కోకుండా ఇంత దారుణంగా మనల్ని వంచిస్తూ మన విద్యార్థులు అక్కడ అవమానాలు పాలవుతున్నారు. విమానాలు తీసుకొచ్చి బేడీలు వేసి దించుతున్నారు. ఎక్కువ స్పీడ్ పోయాడనో లేకపోతే పని చేస్తున్నాడనో ఏదో ఒక అడ్డమైన పేరు పెట్టి డిపోర్ట్ వెనక్కి తిరిగి పంపించేస్తూ ఉన్నారు. ఇన్ని అవమానాలు ఎదుర్కొంటున్నా భారతదేశ ప్రజలు నోరు మెదపరు. ఇప్పుడు మన వ్యాపారాలకే ఆక్వా లాంటి రంగానికే పెద్ద ఎసురు వచ్చేసింది. అలాగే ఇప్పుడు మిర్చి రైతులు సంక్షోభంలో ఉన్నారు, ధాన్యం రైతులు సంక్షోభంలో ఉన్నారు, పొగాకు రైతులు సంక్షోభంలో ఉన్నారు. ఇదేనా అభివృద్ధి? ప్రకాశం జిల్లా వచ్చే ఆదాయం ఎంత? రైతులు చావు బతుకు లేక చస్తా ఉంటే అభివృద్ధి పేరుతోటి నాశనం చేస్తున్నారు వ్యవసాయాన్ని, రైతాంగాన్ని. బర్లీ పొగాకు వేయమని ఐటీసీ కంపెనీ వాడు, గాడ్ఫ్రే కంపెనీ వాడు ఊళ్ళూళ్ళు తిరిగి రైతులు ప్రోత్సహించారు. ఇప్పుడు బర్లీ పొగాకు మేము కొనమంటున్నారు. కొన్నా సగం రేటుకి, వాళ్ళు చెప్పిన రేటు కన్నా సగంకి తగ్గించేస్తున్నారు. బ్లాక్ బర్లీ అయితే అసలు కొనటం లేదు. వర్జీనియా పొగాకు గత సంవత్సరం 2,250 రూపాయలు కిలో ఉంటే ఈ సంవత్సరం 2,800తో ప్రారంభించి ఇప్పుడు 2,300కు దించేశారు. సగం పొగాకుని రిజెక్ట్ చేసేస్తున్నారు, తిరస్కరిస్తున్నారు వేలంలోనే కంపెనీలు మాకు వద్దని. లో క్వాలిటీ అసలు తీసుకోవట్లేదు. లాస్ట్ ఇయర్లో క్వాలిటీ 250 అమ్మారు. ఈ సంవత్సరం లో క్వాలిటీ అసలు తీసుకోవట్లేదు. మొత్తం క్వాలిటీలోనే సగం రిజెక్ట్ చేసి లో క్వాలిటీ తీసుకోకుండా పొగాకు రైతుల పరిస్థితి ఏమిటి? ఏం కావాలి జిల్లాలో? ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది? కుప్పకూలిపోద్ది ప్రకాశం జిల్లా ఆర్థిక వ్యవస్థ. ఈ ప్రభుత్వ విధానాల వల్ల, వివక్షతాపూరిత విధానాల వల్ల, తప్పుడు విధానాల వల్ల, పనికిమాలిన విధానాల వల్ల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే పరిస్థితి, మరొకసారి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి నెట్టబడుతున్నారు. దీని గురించి ఆలోచించకుండా దీని గురించి పరిష్కారం 2047 ఎప్పుడో 50 ఏళ్ల తర్వాత నేను అభివృద్ధి చూపిస్తాను మీకు, నేను హైదరాబాద్ అభివృద్ధి చేశాను, లేదా బొంబాయి అభివృద్ధి చేశాను, ఇంకా నవాబు దగ్గర నుంచి అందరి పేర్లు చెప్పలేదు నయం. ఇవే ఈరోజు కలలు కాదు కావాల్సింది, రియాలిటీ. ఎంతకాలం కలలు పెట్టి మోసం చేస్తారు? రియాలిటీ కావాలి. ప్రకాశం జిల్లా చూస్తే ఒక్కొక్క చరిత్ర ఏది, ఇప్పుడు మనకి డైరీ ఉంది, ఒంగోలు డైరీ 110 ఎకరాలు విస్తీర్ణంలో 20 కోట్లు పెట్టి పాలపొడి ఫ్యాక్టరీ పెట్టారు. ఎన్డీడీబీ దాన్ని లాభాల్లో తీసుకొచ్చే సమయంలో మళ్ళీ వెనక్కి తీసేసుకొని మేమే నడుపుతామని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఇంతకుముందు తెలుగుదేశం హయాంలోనే దాన్ని మూత పెట్టేశారు. మొత్తం పెట్టుబడి అంతా వృధా అయిపోయింది. 400 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు, కొన్ని వేల మంది రైతులు దానికి అమ్ముకొని లాభపడుతున్నారు. ఇప్పుడు రైతులు కొనేవాళ్ళు లేరు, కలెక్షన్ లేదు, కార్మికులు ఇళ్ళకి వెళ్ళిపోయారు, ఉద్యోగాలు పోయి 400 మంది. పెట్టుబడి కొత్త యంత్రాలు మీ అందరికీ బాగా తెలుసు, కొత్త యంత్రాలు పెట్టుబడి యంత్రాలన్నీ కూడా అసలు పనికి రాకుండా పోతున్నాయి. ఏంటిది? ఇదేనా అభివృద్ధి? ఉన్న ఫ్యాక్టరీలు మూత పెట్టడం అభివృద్ధి అని అడుగుతున్నాను. ఉన్న కార్మికులను ఇళ్ళకు పంపడం అభివృద్ధా? ఉద్యోగులు తొలగించడం అభివృద్ధా? రైతుల భూములు లాక్కోవటం అభివృద్ధా? ఏమిటి అభివృద్ధి? అభివృద్ధికి అర్థం ఏమిటి? ఇది కార్పొరేట్ కంపెనీలు ఉద్ధరించడానికి, రైతులు నాశనం చేయటానికి, రాజకీయ నాయకులు ఇందులో బెనామీలు తీసుకొని బ్యాంకుల దగ్గర రుణాలు ఎగ్గొట్టడానికి, ఆ రకంగా సంపద పరులు కావడానికి తోడ్పడే విధానం ఇది పద్ధతి తప్ప జిల్లాని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేసేదానికి ఇందులో ఏమాత్రం వాస్తవికత లేదు. జనానికి అరిచేతులు వైకుంఠం చూపెట్టి కళ్ళకనండి అని చెప్పి వీళ్ళు కళ్ళకంటుంటారు, మన వెనక మనకు తెలియకుండా మన వెనకుండే మన ఆస్తులని కంపెనీలకు కట్టబెడుతున్నారు. ఎందుకని ఈ రకమైనటువంటి విధానాలు కాదు. ఈ ఎక్కువ మందికి ఉపాధి కల్పించేదానికి, జిల్లా అభివృద్ధికి తక్షణం ప్రకాశం జిల్లాకి 10,000 కోట్ల ప్యాకేజీ ప్రకటించి పరిశ్రమలన్నింటిని కూడా రివైవ్ చేసి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తేనే ప్రకాశం జిల్లా అభివృద్ధి అవుతుంది. నిధులు ఇవ్వకుండా, ఈ ప్రత్యేకమైన పథకాలు పెట్టకుండా, ప్యాకేజీలు లేకుండా వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి కావు. ఉన్న భూములు లాక్కొని కార్పొరేట్లకు ఇచ్చి ఇదే అభివృద్ధి అని మోసం చేయొద్దని చెప్పి నేను కోరుతున్నాను. అందుకని వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం ప్రకటించాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
సార్, రాష్ట్ర ప్రభుత్వం P4 అని
ఇది ఒక మోసపూరితమైన నినాదం. ముందేమన్నారు, P4 అంటే పెట్టుబడిలో ప్రజలకు వాటా అన్నారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటు పబ్లిక్తో పాటు గవర్నమెంట్తో పాటు ప్రజలకు కూడా వాటా ఇస్తామని, కార్పొరేట్లో వాటాలు వస్తే లాభం వస్తుంది, ఇంటికి ఒక వ్యాపారవేత్తం చేసేస్తామని కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఏమంటున్నాడు, పేదరిక నిర్మూలన అంటున్నాడు. పెట్టుబడిలో వాటా పోయి పేదరిక నిర్మూలనగా మారిపోయింది P4. ఎట్లా చేస్తారట అది కూడా? కార్పొరేట్ పై స్థాయిలో ఉన్న 10% కార్పొరేట్ల చేత వాళ్ళ దానం ఇప్పిస్తే వాళ్ళ చేత కింద ఉన్నటువంటి అట్టడుగున 20% పేదవాళ్ళకి సహాయం చేస్తారంట వాళ్ళు వచ్చి. ఎక్కడైనా చరిత్రలో జరిగిందా ఇది? ఎక్కడైనా జరిగిందని? కరోనాలో ప్రజలు ప్రాణాలు పోతుంటే కనీసం వీళ్ళు మంచినీళ్ళు చాదుకోలేదు. ఈ కంపెనీలు పిండుకున్నారు లాభాలు. ఫార్మా కంపెనీలు, IT company ఒక్కొక్కరు ఎంత దొరికితే అంత పిండుకున్నారు. మనకు తెలుసు. ఎవరైనా చేశారు? ఒక్కళ్ళు చేశారా? గవర్నమెంట్ చేసింది, సంస్థ, స్వచ్ఛంద సంస్థలు చేసినాయి. ఇంకా మధ్యతరగతి ఉద్యోగులు ఆదుకున్నారు. జీతాలు 40,000 50,000 జీతాలు వచ్చేవాళ్ళు ఆదుకున్నారు పక్కనున్న జనాన్ని. ఈ కార్పొరేట్ కంపెనీలు ఎక్కడ ఆదుకున్నాయా? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి పేరుతోటి దత్తత గ్రామాలను పెట్టాడు. ఏ గ్రామం అని అభివృద్ధి అయిందా? దత్తత గ్రామాలు ఊళ్ళకు రోడ్లు కూడా సరిగ్గా లేవు, స్కూల్ బిల్డింగ్లు లేవు, డ్రైనేజ్ లేదు, మంచినీళ్ళు లేవు. ఏ ఊరు పోయినా మేము ప్రజా చైతన్య యాత్రలు పెట్టి ఏ ఊరికి పోయినా ఇదే గోల. ఇప్పుడు ఏమిటి, దత్తత గ్రామాలు పోయి ప్రజలనే దత్తత తీసుకుంటారట. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? నేనేం చెబుతున్నానంటే మీకు నిజంగా పేదరికం నిర్మూలించాలి అని ఉంటే ఈ కార్పొరేట్ కంపెనీల మీద మీరు ట్యాక్స్ వేయండి. వాళ్ళేం దయా, వాళ్ళ సొమ్ము, వాళ్ళ అబ్బ సొమ్ము ఇది, ప్రజల సొమ్ము ఇది. వాళ్ళ మీద ట్యాక్స్ వేయండి, వాళ్ళ లాభాల మీద ట్యాక్స్ వేయండి, వాళ్ళ పెట్టుబడుల మీద ట్యాక్స్ వేయండి. ఆ డబ్బుని ప్రజల కోసం మీరు ఖర్చు పెట్టండి. ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలు తెచ్చిన తర్వాత రేపు పొద్దున కార్పొరేట్ కంపెనీలే శాసిస్తాయి సమాజాన్ని. వాళ్ళే రాజకీయాలు శాసిస్తారు, వాళ్ళే సమాజాన్ని శాసిస్తారు. వాళ్ళకి ప్రజాస్వామ్యం లేదు, కార్పొరేట్ స్వామ్యంగా మారిపోద్ది ఇదే కానీ జరిగితే. వాళ్ళు ఇప్పుడు సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, 2% పెట్టాలి చట్టబద్ధం సిఎస్ఆర్. ఎక్కడైనా ఏ కంపెనీ అయినా సిఎస్ఆర్ కంపెనీల నిధులతోటి ఎన్ని గ్రామాలను అభివృద్ధి చేశారు చెప్పమనండి. 10% కూడా పెట్టలే. ఎవరైనా ఒకరు ఇద్దరు 2-3 కంపెనీలు పెట్టినాయి. ఇప్పుడు మనకు గోదావరి తీరంలో నేను మొన్న వెళ్ళినప్పుడు ఓఎన్జీసీ ఉంది, మన గ్యాస్ పెట్రోల్లో రిలయన్స్ ఉంది. ఓఎన్జీసీ కొన్ని గ్రామాలని దత్తత తీసుకుని డెవలప్ చేసింది పబ్లిక్ సెక్టార్. కానీ రిలయన్స్ తిడుతున్నారు జనం, బూతులు తిడుతున్నారు మా ఎదురుగా రిలయన్స్ని.
ఒక్క ఊరికి కానీ ఒక రైతుకు కానీ సహాయం చేయలే వాళ్ళు. మరి వీళ్ళు ఉద్ధరిస్తారా ప్రజల్ని, పేదరికాన్ని? అందుకని భ్రమలు పెట్టి మోసం చేయడం తప్ప P4 వల్ల పేదరిక నిర్మూలన జరగదు. కార్పొరేట్లు కాళ్ళు పట్టుకుంటే కాదు, వాళ్ళ లాభాల్లో వాటా పిండి పన్నులు వేసి ఆ డబ్బును ప్రభుత్వం స్కీములు పెట్టి చేయండి. అప్పుడు ప్రజలకు ఆత్మగౌరవం కూడా ఉంటుంది. ఇప్పుడు కార్పొరేట్ కాళ్ళ దగ్గర పడాల్సిన అవసరం ఉంది ప్రజలకి, వాళ్ళ చుట్టూ తిరగాల్సిన అవసరం ఏంటి ప్రజలకి? వాళ్ళెవరు అసలు ఆదుకోవడానికి ప్రజల్ని? అందుకని ఇది P4 అనేది సిద్ధాంతరీత్యా కరెక్ట్ అది ఆచరణలో అసలు సక్సెస్ కూడా అవుతుందని గ్యారంటీ లేదు గత అనుభవాలను బట్టి. ఇంతవరకు చరిత్రలో ఎక్కడ జరగలే అలా.
ఇటీవల వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారు. కొంతమంది మేధావులతోటి దీని మీద డిస్కషన్ స్టార్ట్ చేశారు. తాజాగా ఒంగోలులో నిన్న కూడా జరిగింది. దీని మీద సిపిఎం పార్టీగా మీ వైఖరి?
వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే జమిలీ ఎన్నికలని, మన తెలుగులోనే జమిలీ ఎన్నికలు. జమిలీ ఎన్నికలకు మేము వ్యతిరేకం. ఇది రాష్ట్రాల హక్కులను దెబ్బతీస్తుంది. అసెంబ్లీకి ప్రాధాన్యత లేకుండా పోద్ది, రాష్ట్రాల హక్కులకు గుర్తింపు, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల అడ్రస్ లేకుండా పోతాయి. ప్రాంతీయ పార్టీలు ఎంతో కొంత కొన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి రాష్ట్రాల హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం. అందుకని మన రాష్ట్ర దేశంలో రాజ్యాంగరీత్యా మూడు వ్యవస్థలు ఉన్నాయి: పార్లమెంటరీ వ్యవస్థ, పార్లమెంటు, అసెంబ్లీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ. ఈ మూడు దేనికి దేనికే జరగాలి. ఈ మూడు దేనికి ఎవరి అధికారం వాళ్ళు పాటించాలి. అన్నింటిని కలిపి కేంద్రీకృతం చేసి జాతీయ స్థాయిలో ఒక రకంగా చెప్పాలంటే అధ్యక్ష తరహా పరిపాలన దారి తీసేటువంటి ప్రక్రియ ఇది. కాకపోతే లాభం ఏం జరుగుతుందంటే కార్పొరేట్ కంపెనీలకు ఒకే ఎన్నిక కాబట్టి వాళ్ళ ఖర్చు తగ్గుద్ది, ఎన్నికల ఫండ్ ఖర్చు తగ్గుద్ది, అంతే దీనివల్ల జరిగేది.
జగన్ పోలీసు వాళ్ళ మీద వ్యాఖ్యలు చేశారు కదా, దాని పట్ల మీ
అసలు రాజకీయాల్లో బూతులు మాట్లాడటం లేకపోతే అవమానపరచడం, ఉద్యోగులను అవమానపరచడం తప్పు ఎవరినైనా సరే. రాజకీయ ఆయన పరిపాలనలోనూ పోలీసు నిర్బంధం జరిగింది, వీళ్ళు కూడా అదే బాటలో నడుస్తున్నారు, ఎవరికెవరు తక్కువ కాదు. అందుకని మొత్తం ఈ అధికార వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఈ రాజకీయ నాయకులు ఒత్తిళ్లకు లొంగకుండా స్వతంత్రంగా వ్యవహరిస్తే, చట్టబద్ధంగా వ్యవహరిస్తే ఈ తిప్పలు ఉండవు. అందుకని అధికారుల్ని, పోలీసుల్ని ఎవరైనా సరే బూతులు తిట్టాల్సిన అవసరం లేదు, తప్పది. మహిళల్ని ఇప్పుడు భారత్ని తెలుగుదేశం అతను తిట్టాడని ఇప్పుడు వాళ్ళే చర్య తీసుకున్నారు. అంతకుముందు ఆమెని వాళ్ళు తిట్టారు, అసెంబ్లీలో తిట్టుకున్నారు. అసలు ఏమిటి ఈ సంస్కృతి? దిగజారిపోతున్న సంస్కృతి నిదర్శనం. అందుకని ఈ రెండు పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం, వాళ్ళ వాళ్ళ నాయకుల్ని, కార్యకర్తల్ని కట్టడి చేసి ముందు నాయకులు మర్యాదగా వ్యవహరించడం నేర్చుకోవాలి, ఆ తర్వాత కార్యకర్తలను కట్టడి చేయాలి. ఒక ఆరోగ్యకరమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను.
లోకాల్లో అట్టగా ఉంది.
మదురైలో 5 రోజుల పాటు జరిగినాయి. కొత్త నాయకత్వాన్ని ఎన్నుకున్నాం, కొత్త విధానాన్ని కూడా రూపొందించుకున్నాం. ఈ విధానం ప్రకారం పార్టీని దేశవ్యాప్తంగా స్వతంత్ర రాజకీయ శక్తిగా అభివృద్ధి చేయటం అనే ఒక సెంటర్ ఎజెండా చుట్టూ మొత్తం మహాసభ చర్చ జరిగింది. దానికి నిర్మాణపరంగా ఎట్లా శాఖలను బలపరుచుకోవాలి, రాజకీయంగా స్వతంత్ర వైఖరిని తీసుకొని ప్రజల్లోకి ఎలా పోవాలి, ముఖ్యంగా స్థానిక సమస్యల మీద కేంద్రీకరించి ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు పెంచుకోవాలని చెప్పి నిర్ణయించాం. దానికి అనుగుణంగానే ఒక 85 మందితో కేంద్ర కమిటీ ఏర్పడింది. ఎంఏ బేబీ ఆయన మన రాష్ట్రానికి మొన్నటి వరకు కూడా ఇన్ఛార్జిగా ఉన్నాడు, రాఘవ గారితో పాటు ఆయన జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యాడు. కొత్త టీం 30 మంది కొత్త వాళ్ళు ఫస్ట్ టైం 30 మంది వచ్చారు. పాత కొత్త కలయిక ఈరోజు నాయకత్వం ఏర్పడి రాబోయే కండిషన్స్లో bjp ని ఎదుర్కొని పార్టీని బలపరచడం అనేటువంటి ఒక సెంటర్ పాయింట్ మీద రాజకీయ విధానాన్ని అమలు జరిపే దానికి ముందు ముందు మేము ప్రయత్నం చేస్తాం. పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి మ్యానిపులేషన్ జరగకుండా సిస్టమ్ను మరింత పకడ్బందీగా నిర్వహించాలని చెప్పి అనేది మా అభిప్రాయం. వాటన్నిటికీ బెస్ట్ ఏమిటంటే దామాషా సిస్టమ్. అంటే ఒక పార్టీకి ప్రజలు అందరూ ఓటేస్తే ఎంతమంది ఎన్నికైతే ఎన్ని ఓట్లు వస్తే అంతమంది వస్తారు. అప్పుడు ఇండివిజువల్స్ ప్రాధాన్యత పోతుంది, పార్టీలకు ప్రాధాన్యత వస్తుంది. తద్వారా విధానాలు ముందుకు వస్తాయి. ఎన్నికల్లో మ్యానిపులేషను, ఈ ఎన్నికలు కొనుగోలు చేయటం, ఓట్లు కొనుగోలు చేయటం, ఈ అక్రమాలు చేయటం ఇవన్నీ కూడా తగ్గుతాయి.